ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ప్రజాప్రతినిధులుగా గెలిచాక నియోజకవర్గంలో రోడ్లు వేయించడం సహజం. అయితే ఇక్కడ మనం చూస్తున్న ఈ రోడ్డుకి 40 ఏళ్ల చరిత్ర ఉంది. ఎన్నో ఒడిదుడుకులు, చిక్కుముళ్లతో ఉన్న పరిస్థితులను అధిగమించి ఈ రోడ్డును పూర్తి చేసి ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. దీంతో 40 ఏళ్ల కల మినిస్టర్ నాదెండ్లతో సాకారమైందని ఆ ప్రాంత ప్రజలు ఆనందోత్సవాలతో సంబరాలు చేసుకుంటున్నారు. నాదెండ్లను గజమాలలతో, పూలమాలలతో ముంచెత్తారు. ఇంత చిన్న రోడ్డు విషయంలో ఈ కాలనీ వాసులు ఇంత భావోద్రేకానికి గురి కావటం ఏంటి? ఇంతకీ ఈ రోడ్డు విషయంలో ఆ కల ఏమిటి? ఆ కాలనీ ఏదని అనుకుంటున్నారా? అదేనండి తెనాలి 23వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీ, ఆర్ఆర్ కాలనీల పరిస్థితి. మారిస్పేట నుండి ఈ కాలనీలకు వెళ్ళాలంటే అసలు దారే లేదు. దారి లేకపోవటం ఏంటి అని అనుకుంటున్నారా? ఆ కాలనీలోకి వెళ్లేందుకు ఉన్న మలుపులో స్థలం ప్రైవేటు స్థలమని కోర్టును ఆశ్రయించడంతో ఎన్నో ఏళ్లుగా అక్కడ రోడ్డు వేసేందుకు మున్సిపాలిటీ ముందుకు రాలేదు. దీంతో 40 ఏళ్లుగా ఆ కాలనీ వాసులు వెళ్లేందుకు రోడ్డు లేదు. కేవలం మట్టి రోడ్డుతో సరిపెట్టుకుని ఆ ప్రాంతవాసులు ఎన్నో ఏళ్లగా నరకయాతన పడ్డారు. ఈ కాలనీలకు వెనక భాగం నుండి రావాలంటే రేపల్లె రైల్వే బ్రిడ్జి కింద నుండి రావాలి. ద్విచక్ర వాహనం తప్ప ఫోర్ వీలర్స్ కూడా వెళ్ళలేవు. ఆ స్థలంపై ఉన్న అభ్యంతరాలను తొలగించి ఆ స్థలాన్ని మున్సిపాలిటీలో కలిపి ఈ రెండు కాలనీలోని రహదారులకు అనుసంధానం చేస్తాను, మీకు మాట ఇస్తున్నాను అని ఎన్నికల ముందు నాదెండ్ల మాట ఇచ్చారు. అనుకున్నట్టే విజయం సాధించారు నాదెండ్ల. అయితే ఈ రోడ్డు విషయంలో నాదెండ్ల పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి సమస్యను పరిష్కరించారు. అంతేకాదు, ఈ స్థలాన్ని మనోహర్ ముందే చెప్పినట్లు మున్సిపాలిటీలోకి కలిపి దానిపై రహదారిని నిర్మించి ప్రారంభించారు. దీంతో ఆ కాలనీ వాసులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ నాదెండ్లను ఆప్యాయంగా పలకరిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ రోడ్డు విషయంలో ఉన్న చిక్కుముడిని నాదెండ్ల ఎలా పరిష్కరించారంటే, ఈ స్థలంకి సంబంధించి నాది అనేవారు ఎవరైనా ఉంటే డాక్యుమెంట్స్ తీసుకురావాలని నోటీస్ మున్సిపల్ కమిషనర్ చేత బోర్డు వేయించారు.
ఎవరు ముందుకు రాలేదు. దీంతో సమస్యను పరిష్కరించారు మినిస్టర్ మనోహర్. ఇచ్చిన టైం అయిపోవడంతో రోడ్డు వేసేందుకు మంత్రి మనోహర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతే, రోడ్డును మున్సిపాలిటీ చకచకా పూర్తి చేసింది. ఆ రోడ్డును కాలనీవాసులతో కలిసి ఎంతో సంతోషంగా ప్రారంభించారు మినిస్టర్ నాదెండ్ల. ఎన్నో ఏళ్లుగా రోడ్డు కోసం ఎదురు చూస్తున్న కాలనీవాసుల కల నెరవేరింది. మనోహర్ హామీ ఇస్తే తప్పక చేస్తారు అనడానికి ఇదే నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రజలు మనకు ఓటు వేశారా లేదా అనే భేదం ఉండదు. తెనాలి ప్రజలందరికీ మేలు చేయాలన్నదే మంత్రి మనోహర్ అభిమతం. 40 ఏళ్ల కల సాకారం కావడంతో ఆ కాలనీ వాసుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు మినిస్టర్ నాదెండ్ల మనోహర్. ఇదిలా ఉంటే మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రసంగంలో ఈ స్థలం నాది అనేవారు నిజంగా వారిదే అయితే సంబంధిత డాక్యుమెంట్స్తో వస్తే మీకు ప్రభుత్వ పరంగా నష్టపరిహారం చెల్లిస్తానని వారికి కూడా హామీ ఇచ్చారు.
Thank you అమ్మా. అందరికీ నమస్కారం. నిజంగా ఒక పండుగ వాతావరణంలో కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూసే ఒక సమస్య పరిష్కారం జరిగినప్పుడు ప్రభుత్వం పైన ఒక నమ్మకం, అదేవిధంగా మీరు అందించే ఈ ఆశీర్వచనలు. ఇందాక మహిళలు చాలా మంది పాపం ఎంతో ఆప్యాయంగా ఆశీర్వదించి ఎంతో మంది మేము ఈ రోడ్డు మీద మేము పడిపోయాము చాలా సార్లు అని చెప్తుంటే ఆ పాత రోజులే గుర్తుకొచ్చినాయి.
గతంలో నేను కూడా శాసనసభ్యుడిగా చేశాను. సమాచారం సరిగ్గా నాకు అందక, పూర్తి అవగాహన లేక అప్పుడు కూడా ఏంటంటే అది సివిల్ మ్యాటర్ డిస్ప్యూట్గా ఉంది, లీగల్ ప్రాబ్లం ఉందనే ఆలోచనతోటి మున్సిపాలిటీ వాళ్ళు కూడా అదే విషయం నా దృష్టికి తీసుకొస్తే అది పెండింగ్ ఉండిపోయింది. సరే, దాని తర్వాత కూడా ప్రభుత్వాలు మారినాయి. కానీ మొన్న ఎన్నికలప్పుడు నాకే బాధ అనిపించింది. వందల కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తున్నప్పుడు కేవలం ఒక 60-70 మీటర్ల రోడ్డు కోసం 2 వార్డుల ప్రజలు దాదాపు 14,000 మంది ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఆ రోజున ఎన్నికల సందర్భంలో నేను మాటిచ్చా. మా సోదరులందరూ కూడా కష్టపడి ఆ రోజు సమావేశం ఏర్పాటు చేశారు. ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కోసం కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంత సులభమైన పని కాదు. ప్రభుత్వంలోకి వచ్చాం, మీ అందరూ ఆశీర్వదించారు. దాని తర్వాత ఒకరోజు కమిషనర్ గారిని, తహసీల్దార్ గారిని ఇద్దరిని అక్కడికి వెళ్ళి అక్కడ వాస్తవ పరిస్థితి ఏదో చూసుకుని ఎవరైతే నిజంగానే దానికి లీగల్గా రైట్స్ ఉన్నాయో వాళ్ళతో కూర్చుని మాట్లాడి సంప్రదించి తప్పకుండా మనం వాళ్ళకి అవసరమైతే ప్రభుత్వం వాళ్ళకి చెల్లించే దానికన్నా ఎక్కువగానే చెల్లిద్దాం మన మున్సిపాలిటీ నుంచి, కానీ ప్రజలకి మాత్రం ఈ సౌకర్యం ఎట్టి పరిస్థితుల్లో కల్పించాలని ఆ రోజు అనుకున్నాం. దాని తర్వాత మన వాసు, రాంబాబు, కరెంట్ వీర వీళ్ళందరూ కూడా చాలాసార్లు మేము మాట్లాడుకుంటూనే ఉన్నాం, కానీ ముందుకు సాగలేదు. చివరికి తహసీల్దార్ గారి చొరవతోటి లీగల్ నోటీస్ అంటించి ఎవరికైతే దానిపైన ఈ భూమి హక్కు ఉందో వాళ్ళని ముందుకు రమ్మని, కాంపన్సేషన్ మేము ఇస్తాం మున్సిపాలిటీ నుంచి అని చెప్పాం ఆ రోజున. దానికి ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మీ దగ్గర ఎటువంటి లీగల్ రైట్స్ ఉన్నా కూడా తప్పకుండా అది మా బాధ్యత, తప్పకుండా మేము నిలబెట్టుకుంటాం. కానీ ఇంతమంది ప్రజలు పాపం 30-40 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారంటే అది చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి సహకరించినందుకు ఆ కుటుంబాలకి ముందుగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మున్సిపాలిటీ తరఫున. అందరం ఒకే ఆలోచనతో ముందుకెళ్దాం, అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. మనం కూటమి ప్రభుత్వంలో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party అందరం కలిసి ఈ ప్రాంతానికి ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలి, ప్రజలకు ఉపయోగపడాలని మనం ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చాం. దాన్ని నిలబెట్టుకోవాలి. అధికారులు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు దయచేసి వాళ్ళతో సహకరించి ఒక ప్రణాళికబద్ధంగా మనం చేసుకుంటూ వెళ్దాం. ఎందుకంటే మనం చూశారు మీరు ఇక్కడ పార్కు నిర్మాణం చేద్దామని ఒక ఆలోచనతోటి ఆ రోజు ఎప్పుడైతే గతంలో మనం రాజీవ్ గృహకల్ప నిర్మాణం చేశామో వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయంటే నేను ఆ రోజు చెక్ చేయడానికి కోసం వచ్చాను కమిషనర్ గారితో, ఇతర అధికారులతోటి.
సో ఆ రోజు కొంతమంది దృష్టి తీసుకొచ్చినప్పుడు నేను అన్నాను, ఈ ప్రాంతంలో ఒక మంచి పార్క్ ఏర్పాటు చేద్దాం, అంచనాలు వేయండి, ప్రజలకు ఉపయోగపడుతుంది, పిల్లలకి పాపం ఆడుకోవడానికి ప్రదేశం లేకపోయింది, రోడ్ల మీద ఆడుకుంటున్నారు, చాలా ప్రమాదం అని చెప్పి ఆ రోజు ఒక పార్క్ ఏర్పాటు చేద్దామని 20 లక్షల రూపాయలతో అంచనాలు వేస్తే దానికి మనందరం కూడా కూర్చుని ఆమోదం చెప్పాం. కౌన్సిలర్ గారు కూడా ఉన్నారు, వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. మున్సిపాలిటీలో వీళ్ళందరూ కూడా ఒక సమిష్టిగా ఆలోచించినప్పుడే మనం అభివృద్ధి చేయగలుగుతాం. 23వ వార్డులో ఈరోజు ఈ రోడ్డు డబ్బు ఎంత అనేది కాదు, ఎంత డబ్బు ఇచ్చినా దీంతో పోల్చుకోలేం. ఈ రోజు జరిగిన ఈ రోడ్డు, అవునా? అది 5 లక్షల 10 లక్షల అని కాదు, దాదాపు మీరు పడిన కష్టాలు అవి వర్ణాతీతం, చాలా బాధాకరం. కానీ ఇక్కడి నుంచి మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, వేగవంతంగా వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి, మన బిడ్డలకి మంచిగా భవిష్యత్తు ఉండాలి. కాబట్టి అక్కడ ఒక 20 లక్షల రూపాయల పార్కు, ఇంకొక 30 లక్షల రూపాయలతోటి అంతర్గత సిమెంట్ రోడ్లు కూడా శాంక్షన్ చేసాం. టోటల్ 60 లక్షల రూపాయలు ఒక 2-3 నెలల్లోనే ఈ ప్రాంతంలో చక్కగా అభివృద్ధి చేసి మీరందరూ కూడా ఏ విధంగా కోరుకున్నారో అభివృద్ధి చేసి మనం చూపిద్దామని చెప్పి మీ సహకారం ఎంతో అవసరం. దయచేసి ఇక్కడ ఎవరు కూడా గతంలో జరిగినవి పక్కన పెట్టేసేయండి. రాజకీయాలు, రాజకీయ నాయకుల గురించి మీరు పట్టించుకోబాకండి. మన కుటుంబం, మన బిడ్డలు వాళ్ళు బాగా చదువుకోవాలి, గంజాయి అలవాటుకి దూరం ఉండాలి. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఉండే వ్యక్తులు రానిబాకండి. లా అండ్ ఆర్డర్ విషయంలో ఇంకోసారి చెప్తున్నాను, కొంతమంది కావాలని అల్లరి సృష్టిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పోలీస్ శాఖ చాలా బలంగా పనిచేస్తారు. ఎందుకంటే మన మహిళలకి మన భద్రత కల్పించాలి, మన బిడ్డలకి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. అందరం సమిష్టిగా పనిచేసుకుందాం. అది మున్సిపాలిటీలో ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి, ఇక్కడ వార్డు సచివాలయంలో ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, పోలీస్ శాఖ నుంచి కానివ్వండి, అందరూ కూడా సమిష్టిగా రాజకీయ నాయకులు మేము మీకు ఉపయోగపడే ఏ విధంగా అంటే, ఎక్కడైనా పనులు జరగకుండా ఆగిపోతే, మీరు కోరుకున్నట్టు పెన్షన్లు రాకపోతే, కొంతమందికి అన్యాయం జరుగుతుంటే మేము మీకు వారధులుగా నిలబడి ఆ కార్యక్రమం పూర్తయ్యేటట్టు మేము నిలబడతాం. అందరం కలిసి ఉంటేనే మన ప్రభుత్వం ఇది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు నుంచే మనకు వస్తుంది ఈ ట్యాక్సులు, ట్యాక్స్ రూపం నుంచే మనం నిర్మాణం చేసుకుంటున్నాం. కాబట్టి అందరం కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా మనం తెనాలిని అభివృద్ధి చేసుకుందాం. విజయవాడ కన్నా, గుంటూరు కన్నా ఇంకా మెరుగైన పట్టణంగా 100కి 100% మనం తెనాలిని మార్చేటట్టు మనం చేసుకుందాం. దానికి మీరు అందరూ కూడా సహకరించండి. రాబోయే రోజుల్లో కూడా మనకి మన ఎంపీ గారు ఇక్కడ కేంద్ర మంత్రి అయ్యారు, ఆయన సహకారం కూడా తీసుకుని రెండు గేట్ల మధ్యన మనం తప్పకుండా రైల్వే అధికారులతోటి మనం వీలైతే అండర్ పాస్ కూడా మనం ఏర్పాటు చేసుకునేటట్టు ఖచ్చితంగా మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మూడో ట్రాక్ కూడా వస్తుంది. మూడో ట్రాక్ వచ్చినప్పుడు ఈ రెండు గేట్ల మధ్య మనకి గ్యాప్ చాలా తగ్గిపోతుంది.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా మనం ఫ్లైఓవర్ అయినా కానివ్వండి, లేకపోతే అండర్ పాస్ అయినా కానివ్వండి అవ్వాలి. ఇదివరకు నేను సభాపతిగా ఉన్నప్పుడు సర్వే చేయించాను. అవి మరొకసారి ఆ ఫైల్ తీసుకొచ్చి ముందుకి వీలైతే మనందరం కూడా కలిసికట్టుగా ఆ కార్యక్రమం చేద్దామని చెప్పి 23వ వార్డు, 24వ వార్డు ఇక్కడ ఉన్న జనాభా మీరు చాలా కష్టజీవులు పాపం. ఉదయం వెళ్తారు, మళ్ళీ సాయంత్రం తిరిగి వస్తారు. మీకు కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు, రక్షిత మంచినీరు కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని కానివ్వండి, ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి తప్పకుండా మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ విషయంలో కూడా పొరపాటు లేకుండా మీ వెంట నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకి నిజంగానే సంక్రాంతి ఒక రోజు ముందే వచ్చిందని అనుకున్నాం. చాలా చక్కటి సందర్భంలో ఈ విధంగా నన్ను ఆహ్వానించింది, అద్భుతమైన స్వాగతం పలికినందుకు నా మిత్రులందరికీ కూడా. ఎందుకంటే కార్యక్రమం ఎప్పుడు కూడా అందరం కలిసి చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో మీరే చూశారు, అవునా కదా? ఎవరో ఒకరు వచ్చి శాలువా కప్పితే సరిపోదు, అందరు కలిసి వచ్చారు, మీ వార్డంతా కలిసి ముందుకు వచ్చారు. అందరికీ నేను మనస్ఫూర్తిగా కష్టపడినప్పుడు అధికార యంత్రాంగాన్ని కూడా మనం అభినందించాలి. సో మరొకసారి తహసీల్దార్ గారిని, కమిషనర్ గారిని, వారి సిబ్బందిని కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మనం సాధించుకున్నందుకు, ఖచ్చితంగా సాధించుకున్నాం. ఎందుకంటే ఎప్పటి నుంచో మీరు అన్నట్టు 40 సంవత్సరాల నుంచి ఈ సమస్య పక్కన పెట్టేశారు, ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈ రోజు దాన్ని మీకు అంకితం చేస్తున్నాం, మీ భవిష్యత్తుకు అంకితం చేస్తున్నాం, మీ బిడ్డల కోసం అంకితం చేసాం. దాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మీ చేతుల్లో ఉంది. మనందరం కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని ఇంకా చక్కగా ముందుకు తీసుకెళ్దామని మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.